నిన్న వరంగల్లో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కాకతీయ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థుల పట్ల పల్లి బఠానీలతో పోల్చిన కేటీఆర్ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని నిరుద్యోగ విద్యార్థులు డిమాండ్ చేశారు. అనంతరం కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ప్రభుత్వ యూనివర్సిటీల్లో చదివిన విద్యార్థుల్ని పల్లీ బఠానీలతో పోల్చినటువంటి కేటీఆర్ గారు అన్న మాటలను నిరసిస్తూ వారి యొక్క దిష్టిబొమ్మను ఆర్ట్స్ కళాశాల వద్ద దగ్ధం చేయడం జరిగింది. కేటీఆర్ గారిని ఒకసారి వారికి గుర్తు చేస్తున్నాం. కేసీఆర్ గారు గవర్నమెంట్ యూనివర్సిటీలో చదివిన విద్యార్థులే ఈరోజు సమాజానికి పనికొస్తారు. వాళ్లే ఉస్మానియా, కాకతీయ వివిధ రకాల యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులుగా సేవలు అందిస్తున్నారు, రకరకాల అధికారులుగా, అదేవిధంగా రాజకీయ నాయకులుగా, నిజాయితీ పరులుగా ఈ దేశానికి సేవలు అందించిన వాళ్ళల్లో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి మరి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఎంతో సేవ చేశారు, ఈ దేశాన్ని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అదేవిధంగా జైపాల్ రెడ్డి గారు ఉత్తమ పార్లమెంటేరియన్గా, కేంద్ర మంత్రిగా సేవలు అందించారు. బుద్ధదేవ్ గారు ఇక్కడే చదువుకున్నటువంటి బుద్ధదేవ్ గారు కర్ణాటక ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. అంటే ఎంతో మంది మేధావులను అందించినటువంటి విశ్వవిద్యాలయాల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడారు. అందుకు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అంటే యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలో చదివే విద్యార్థులు పల్లి బఠానీలతో సమానం అంటే అంత కించపరుస్తారా? అంటే బిట్స్ పిలాని చదివిన వాళ్ళు గొప్పోళ్ళు అవుతారా? నేను ఒకటే చెప్తున్నా, బిట్స్ పిలాని చదివిన వాళ్ళు బిస్కెట్లు కూడా పనికిరారు. వాళ్ళు దేనికి పనికి, వాళ్ళు ప్రైవేటు వ్యాపారస్తులు, వాళ్ళు ప్రైవేటు సామ్రాజ్యాన్ని విస్తరించడానికి పనికొస్తారు తప్ప ప్రజలకు నయా పైసాకి ఉపయోగపడరు. కాబట్టి తీన్మార్ మల్లన్న మట్టిలో మాణిక్యం, మా కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నాడు, మా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నాడు. కాబట్టి మా మట్టిలో మాణిక్యాలే పేద ప్రజలకు సేవ చేస్తాయి. మా మట్టిలో మాణిక్యమైన మన మల్లన్ననే రేపు ఎమ్మెల్సీ, పట్టభద్రులు ఎమ్మెల్సీ మన కౌన్సిల్లో కూర్చొని మా నిరుద్యోగుల కోసం పట్టభద్రుల గొంతుకై మాట్లాడతా తప్ప బిట్స్ పిలానీలో పనిచేసిన వాళ్ళు దేనికి, వాళ్ళు వ్యాపారస్తులు, వాళ్ళ వ్యాపార దృక్పథంతో ఉంటారు. వాళ్ళు బిట్స్ పిలానీలో పనిచేసిన వాడు ఏ ఒక్కడైనా సంఘ సంస్కర్త చూపి, బిట్స్ పిలానీలో పనిచేసిన వాడు ఏ ఒక్కడైనా ఈ దేశానికి పనికొచ్చిండా? దేశానికి పనికిరారు వాళ్ళు. ప్రైవేటు వ్యవస్థలు వారి అభివృద్ధి చెందడానికి వాళ్ళు దోహదపడతారు తప్ప ప్రభుత్వంలో ప్రజలు అభివృద్ధి చెందడానికి వాళ్ళు ఎటువంటిగా అక్కర్రారు. కాబట్టి నీ వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోకపోతే ఉస్మానియా కాకతీయ నిరుద్యోగ జేఏసీ ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తున్నాం.